Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన రెండవ వాక్యాన్ని మనం చదువుదాం. నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వాక్యమును మనము చదువుకుందాం. యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి చదువుతున్నటువంటి యొక్క వాక్యములో యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని ఇక్కడ వాక్యము రాయబడి ఉంది. ఆలోచించండి, దాని ముందు వాక్యాన్ని మనం చదివితే కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, పైనేమో ఒక ప్రశ్న, కిందేమో సమాధానాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క మొదటి వాక్యానికి రెండవ వాక్యానికి ఉన్నటువంటి ప్రశ్న సమాధానాలను మనం చదువుతున్నాం. అంటే పైనేమో మరి కొండల తట్టు కనులెత్తాడట, కానీ అక్కడ సహాయము లేదట. కానీ రెండో వాక్యంలో మనం చదివినప్పుడు మరి సహాయము యెహోవా వలన మాత్రమే కలుగుతున్నదని ఇక్కడ మనము మరి జవాబుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, సహాయము కొరకు మరి మనుషుల తట్టు, లేకపోతే ఆ అధికారుల తట్టు, లేకపోతే యజమానుల తట్టు మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ మనము చూడవలసింది ఎవరి తట్టు అని అంటే దేవుని తట్టు మనము కనులెత్తాలి. హల్లెలూయా. దేవుని తట్టే మనం ఆధారపడాలి. మన ప్రభు తట్టు మనము ఇదిగో మన హృదయమును త్రిప్పాలండి. అందుకనే ఇక్కడ వాక్యం అంటది, యెహోవా వలన మాత్రమే మనకు సహాయము కలుగుతుంది. నిజమేనండి, దేవుని వలన మాత్రమే మనకు సహాయం కలుగుతుంది. కానీ ఇంకా ఇదిగో ఈ లోకపు ఈ లోకము కానీ మనుషులు కానీ ఇదిగో వారి ద్వారా మనకు ఎటువంటి సహాయము కలగదండి. నా దేవుని బిడ్డలారా, నా జీవితంలో, నా పరిచర్య జీవితంలో నేను చెప్పగలను ఈ మాట, నా దేవుడే ఆ ప్రభువే చూడండి, మరి మా పరిచర్యలో ఎన్నో సహాయములు, ఎన్నో మేలులు ఇదిగో మా దేవుడు, ఆ మన యొక్క దేవుడు మన మా యొక్క పరిచర్యలో ఆయన జరిగించాడండి. అవునండి, నా జీవితంలో ఎన్నో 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 ఆయన సహాయాన్ని పొందుకుని నేను ఈరోజు ఆయన యొక్క పరిచర్యలో నేను కొనసాగుతున్నానని చెప్పటానికి ఎటువంటి సందేహము లేదు. నేను అంటాను, ఇదిగో దేవుని యొక్క సహాయము ఒక్కరికి ఇద్దరికే కాదండి. ఎవరైతే ఆయన తట్టు చూస్తారో ఆయన తట్టు మాత్రమే మనము చూసినప్పుడు ఇదిగో వారందరికీ కూడా ఆయన సహాయం చేటుకు సహాయకుడిగా నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. కనుక నీకు ఎటువంటి సహాయం కావాలో, నీకు ఎటువంటి సహాయము కొరకు నువ్వు ఇదిగో ఈ లోకం తట్టు చూస్తున్నావో, ఈ రోజున నీ సహాయము కొరకు దేవుని తట్టు చూడు. ఆయన నమ్మదగిన దేవుడు కనుక ఆయన వలన నీకు సహాయము కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలు. అయా, ఈ ఉదయకాలం మందునైనా మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. అయా, నీవు సహాయం చేసే దేవుడు అని నా ప్రభా మీరు నా తండ్రి సెలవిచ్చినందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డలు నా ప్రభా ఏ సహాయము కొరకైతే నైనా అయ్యా ప్రార్థిస్తూ ఉన్నారో నైనా నా తండ్రి, అది ఎటువంటి సహాయమో అయా నాకు తెలీదు, కానీ ఇదిగో నైనా నీ బిడ్డల జీవితాలలో అటువంటి సహాయము చేసిన ప్రభా అయా నా తండ్రి నైనా వాళ్ళకి మేలు దయచేయమని, కృప దయచేయమని ప్రభా నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.